Hi friends, welcome to our channel. So ఈరోజు అయితే నేను ఈవినింగ్ మంచి స్నాక్ అయితే చూపించడానికి వచ్చేసాను. సో అదేంటనుకుంటున్నారా మీరు? ఇదైతే చూసి ఆలుగడ్డ బజ్జీ అనుకుంటారేమో, అస్సలు ఆలుగడ్డ బజ్జీ కానే కాదు. ఇది వచ్చేసి మన ఆంధ్ర స్పెషల్ అన్నమాట. సో ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఇది వచ్చేసి అరటికాయ బజ్జీ అన్నమాట. సో నేను ఇంతకుముందు రొటీన్గా కాకుండా ఏమైనా స్పెషల్గా తిందాం అన్నట్టు అరటికాయ బజ్జీ అయితే చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీకు కూడా ఒకసారి చూపించేద్దామని ఈ వీడియో అయితే చేసేసాను. మరి ఈజీగా సింపుల్గా అయిపోయే అరటికాయ బజ్జీ ప్రాసెస్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం రండి. సో ఫస్ట్ వచ్చేసి నేనైతే అరటికాయలు తెచ్చుకొని పైన చెక్కు తీసేసి, గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, ఆ చెక్కు తీసేసి ఇలా పొడుగు పొడుగు అయితే కట్ చేసుకున్నాను అనమాట. సో మీకు వేరే ఏ షేప్లో కావాలన్నా మీరైతే కట్ చేసుకోవచ్చు. నాకైతే ఇలా పొడువుగా ఇష్టం కాబట్టి నేనైతే ఇలా అయితే కట్ చేసేసుకున్నాను. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత మనమైతే ఒక కడాయిలో అయితే ఆయిల్ అయితే వేసేసుకోవాలి. సో అదేంటి పిండి ప్రాసెస్ చూపించకుండా ఆయిల్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? టెన్షన్ పడకండి అండి. ఫస్ట్ అయితే ఆయిల్ అయితే పెట్టేసుకొని మనం కొంచెం హీట్ అయితే చేసేసుకుందాం. అంతలోపు పిండి కలిపేసుకోవచ్చు కదా, టైం సేవ్ అవుతుంది కదా. సో ఇక్కడ వచ్చేసి నేనైతే పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి శనగపిండి, దాంట్లోకి కొద్దిగా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కారం, అలాగే బేకింగ్ సోడా అయితే అవసరం లేదు. కొద్దిగా పసుపు, చిటికెడు పసుపు అయితే వేసేసుకున్నాను. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలో మీరైతే కలుపుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో మన ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. సో దీంట్లో మనమైతే కట్ చేసి పెట్టుకున్న అరటికాయలు డిప్ చేసుకొని ఒకటొకటి వేసేసుకోవాలి. సో మనం ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ నార్మల్ హీట్లో ఉండాలన్నమాట. హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు స్టవ్. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనమైతే కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్టయితే బజ్జీలు పైన కలర్ చేంజ్ అవుతాయి, కానీ లోపల పచ్చి పచ్చిగా అలాగే ఉంటుంది. సో అందుకని మీరైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసేసుకోండి. సో చూస్తున్నారు కదా, మన అరటికాయ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. సో ఈవినింగ్ టైంలో వర్షం పడుతుంటే వేడి వేడిగా సింపుల్గా ఈ బజ్జీలు వేసుకొని ఎక్కువ శ్రమ లేకుండా టీవీ చూసుకుంటూ కాఫీ తాగి ఈ బజ్జీ తిన్నామంటే ఆహా సూపర్గా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేస్తారా? ట్రై చేయండి, ఎలా వచ్చాయో కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, సెకండ్ టైం చూస్తున్నట్టయితే కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.